Telangana Pilla Vlogs. ఈరోజు వచ్చేసి అయితే మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా కానీ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చేసి అయితే కంటెంట్ అయితే నేను మొన్న పెట్టిన షార్ట్ వీడియో అయితే వైరల్ అయిందండి. Almost twenty five K views అయితే వచ్చేసాయి. అండ్ ఆ వీడియోలో అయితే చెప్పింది అయితే అమ్మమ్మ మిస్ అయిందండి, మిస్ అయింది అండ్ చనిపోయిందో బ్రతికుందో అనేది కూడా తెలీదు. అందుకనే మాకైతే చాలా అంటే చాలా బాధగా ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది అని చెప్పేసి అస్సలు తెలియట్లేదు. బ్రతికుందా లేదా అనేది కూడా చెప్పలేకపోతున్నారండి ఎవరైనా కానీ. సో అందుకని చెప్పేసి వీడియో అయితే పెట్టాను. చాలా బాధ అనిపించి పెట్టానండి, అంతే తప్ప ఏ ఉద్దేశం లేదు ఇందులో ఈ వీడియోలో కూడా.
అయితే మేము చెప్పొచ్చేది ఏంటంటే, ఈ వీడియో పెట్టినందుకు చాలా అంటే ఎవరైనా కానీ తప్పుగా అనుకోవచ్చు, సింపతి గెయినింగ్ కోసమని. సింపతి గెయినింగ్ కాదండి, మనకు వచ్చే సిచ్యువేషన్స్ అండ్ ప్రాబ్లమ్స్ వల్ల మనం ఎవరినైతే ఎక్కువగా మిస్ అవుతున్నామో ఆ మిస్ అయిన వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే పెట్టాము, అంతే తప్ప ఇక్కడ ఏ ఉద్దేశం అయితే లేదు. అమ్మమ్మ అంటే ఒక ఎమోషన్ అండి. ఆ ఎమోషన్ అయితే అస్సలు మిస్ చేసుకోలేం కదా. అమ్మమ్మని చూడాలని చెప్పేసి చాలా ఆశగా ఉందన్నమాట అండ్ బాధగా కూడా ఉంది. అమ్మ అయితే చాలా మిస్ అవుతుందండి అమ్మమ్మని. అందుకని చెప్పేసి ఆ ఎమోషన్ని నేను ఆ టైంలో కంట్రోల్ చేసుకోలేక వీడియో అయితే పెట్టాను. ఎవరికి చెప్పుకున్నా కానీ బాధ అయితే తగ్గదండి. ఈ బాధ తగ్గాలి అంటే మనము ఎవరికి షేర్ చేసుకున్నా మళ్ళీ నెగిటివ్ అయితే స్ప్రెడ్ అవుతుంది. సో నా ఛానల్లో పెట్టుకొని నా ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటానని పెట్టాను.
ఒక తల్లికైనా కానీ ఒక కూతురికైనా కానీ ఏ టైంలో అయినా కానీ అమ్మకి ఇప్పుడు వాళ్ళ అమ్మ గుర్తు వచ్చేసి చాలా ఏడుస్తుందనమాట. ఇప్పటి నుండి కాదు, వన్ వీక్ నుంచి అవుతుంది. అందుకని చెప్పేసి ఏ ఎమోషన్స్ని నేను బయట ఎవరికి షేర్ చేసుకోకుండా నా ఛానల్లో నేనైతే షేర్ చేసుకున్నాను. అవి నెగిటివ్ కామెంట్స్ పెట్టినా కానీ డిస్లైక్స్ వచ్చినా కానీ నేనైతే ఏమీ చేయలేనండి. నా ఎమోషన్స్ని మాత్రమే నేను ఇందులో షేర్ చేసుకున్నాను. ఎందుకంటే నోటికొచ్చినట్టు మాట్లాడి బయట జనాల కన్నా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయితే కొంచెం మనకి తెలియని వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఏమీ ఉండదు. అండ్ నేనైతే మిస్ అవుతున్నానండి, చాలా అంటే చాలా మిస్ అవుతున్నాను. ఇంటికి పెద్ద దిక్కు అనేది మా అమ్మమ్మ ఒక్కతనమాట. తను కూడా లేకుండా అయిపోయిందని చెప్పేసి ఒక్కరి ఒక్కరం కాదు చాలామంది బాధపడుతూ ఉన్నామన్నమాట.
అలాంటిది బాధతోటి మాత్రమే పెట్టాను. అమ్మమ్మ అయితే చనిపోలేదు, ఎక్కడుందో కూడా తెలీదు, చనిపోయిందా లేదా అనేది ఇంకా ఎవరు చెప్పలేదన్నమాట. అమ్మమ్మ బ్రతికి ఉంది అనని ఆశ కూడా ఎవరికీ లేదండి. ఎందుకంటే చాలా మటుకు ఎక్కడ వెతికినా కానీ అమ్మమ్మ చనిపోయింది అని చెప్పేసి అంటున్నారు, కానీ బ్రతికుందని చెప్పేసి ఎవరు అనట్లేదు. ఆ ఉద్దేశం మీదనే మేము అమ్మమ్మ ఉన్నావా లేవా అని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నామన్నమాట. ఇప్పటి నుంచి కాదు, తను మిస్ అయిన ప్రతిరోజు మేము బాధపడుతూనే ఉంటాము. చిన్న ఫ్యామిలీ కాదండి, చాలా పెద్ద ఫ్యామిలీ నుంచి అమ్మమ్మ వెళ్ళిపోవడం అయితే ఏ విధంగా వెళ్ళిపోయింది, అసలు తను ఎవరు తీసుకెళ్లారు, ఏమైంది అనేది కూడా తెలియట్లేదు. సో ఆ ఫీలింగ్ తప్ప, ఆ బాధ తప్ప ఏ బాధ అయితే మాకైతే లేదు. అమ్మమ్మ కోసమే బాధపడుతున్నానన్నమాట.
రోడ్డు మీద మనకెక్కడ ఏ అంటే అమ్మమ్మ ఏజ్ వాళ్ళు కనిపించిన వాళ్ళని ప్రతి వాళ్ళని మేమైతే చూసుకుంటూనే వెళ్తున్నాము. ఇప్పటికి కూడా అమ్మమ్మ ఏజ్ వాళ్ళు కనిపిస్తే మా అమ్మమ్మే అయ్యి ఉంటుందేమో అని చెప్పేసి కూడా ఎక్కడ ఎవరు పడుకున్నా కానీ వెళ్ళి చూసి మేము చెక్ చేసుకుంటూ తిరుగుతూనే ఉన్నాము. తను అసలు ఎక్కడ ఉందో, మమ్మల్ని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళింది అనేది కూడా నో రీజన్ అనమాట. ఎవరైనా తీసుకెళ్లారా అనేది కూడా తెలీదు. అలాంటిది మా అమ్మ అయితే వన్ వీక్ నుంచి తనకు వచ్చిన కష్టం వల్ల ఎవరికి చెప్పుకున్నా తీరుతుంది, కన్న తల్లితోటే కదా, ఆ కన్న తల్లి కూడా లేదు అని చెప్పేసి చాలా ఏడుస్తున్నారనమాట. అమ్మమ్మ ప్లీజ్ ఎక్కడున్నా కానీ నువ్వైతే రావే అని చెప్పేసి చాలా అంటే చాలా ఏడుస్తూ ఉన్నాము. బాధ అయితే చాలా బాధ అవుతుంది. అమ్మ వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. మా అమ్మమ్మ కనిపిస్తే మీరు కూడా చెప్పండి.
మీకు పెట్టిన షార్ట్ వీడియోలో కూడా అమ్మమ్మ ఫోటో కనిపిస్తుంది కదా, తను ఎక్కడ కనిపించినా చెప్పండి. నేనైతే ఎఫ్బీలో కూడా పోస్ట్ చేశాను. ఒక ఆమె అయితే ఉంది అని చెప్పేసి అంటే అక్కడికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా కనిపించలేదన్నమాట. తను కాదు అని చెప్తున్నారు. చాలా అయితే చాలా వెతుకుతున్నాము కానీ దొరకలేదు. ఇప్పటికైనా కానీ ఎప్పటికైనా కానీ తను దొరుకుతుందని ఆలోచనలో ఉన్నాము. కానీ కొంతమంది ఏంటంటే నెగిటివ్గా అంటున్నారనమాట, బయటైనా కానీ ఎక్కడైనా కానీ ఇప్పటి వరకు ఉన్నారా, తనకి ఏమైందో ఏమో అని చెప్పేసి అంటున్నారు. సో తనకేమన్నా అయితే సఫర్ అయ్యేది మేమే, తనకి ఏ బాధ రాకుండా చూసుకునేది కూడా మేమే. కాబట్టి ప్లీజ్ మా అమ్మమ్మ అయితే ఎక్కడున్నా కానీ ఉండాలి. ఒకవేళ తను ఇక్కడ లేకున్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ తను బాగుండాలని చెప్పేసి కోరుకుందామండి. ఇంతకన్నా ఎక్కువ ఇంకా నేనేం చెప్పలేను, మనం కూడా ఏమీ చేయలేం కూడా తను కనిపించంది. అమ్మమ్మ వచ్చేసి పెద్ద కుటుంబం నుంచి వచ్చింది, కానీ తనకి కొంచెం ఇయర్స్ వినిపించవన్నమాట. సో ఎక్కడికి వెళ్ళాలో, ఎవరేం చెప్పారో అనేది కూడా, ఎవరు తీసుకెళ్లారు అనేది కూడా తెలియదు.
అమ్మమ్మ ప్లీజ్ ఎక్కడున్నారా, నీ పిల్లలు నీ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ నువ్వు భూమి మీద ఉంటే మాత్రం కంపల్సరీగా రావే. ఒకవేళ లేకుంటే మాత్రం నీకోసం ఏడ్చి ఏడ్చి వాళ్ళు ఇప్పటికీ సగం అయిపోయారు, ఇంకా కుంగిపోతున్నారు. ఎందుకంటే తండ్రి లేరు, తల్లి కూడా లేకుంటే ఎలా అని చెప్పేసి. ప్లీజ్ అమ్మమ్మ రావే, నెగిటివ్గా అయితే ఎవరు తీసుకోవద్దు. జస్ట్ ఈ ఫొటోస్ చూసి మీరు కూడా ఎక్కడున్నా కానీ చెప్తారని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. అంతకన్నా ఎక్కువ ఏమీ లేదండి. ఓకేనా? Thank you for watching అండి. వీడియోని అయితే షేర్ చేయండి. మా అమ్మమ్మ ఎక్కడున్నా కానీ తెలుస్తుందని హోప్ తోటి వీడియో అయితే పెట్టాను.